Hi guys, welcome to our YouTube channel. మనం ఇప్పుడు కాకరకాయ ఉల్లిపాయ కారం ఎలా చేసుకుందామో చూసేద్దాం పదండి. ఫస్ట్గా పెనం పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకుని అందులోనే 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. కట్ చేసుకుని వేసుకున్న తర్వాత అవి మొత్తం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మెత్తగా అయితే సరిపోతుంది. అలాగే అందులో ఒక వెల్లుల్లి రెబ్బ పొట్టు తీసుకుని వేసుకున్నాను నేను. అలాగే పసుపు కూడా వేసుకోండి. వేసుకొని కలుపుకొని ఆ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే అదే కడాయిలో ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేయండి, నేను యాడ్ చేయలేదు. అలాగే ధనియాలు 1 టేబుల్ స్పూన్, కొత్తిమీర కొంచెం వేసుకొని కలిపేసుకొని ఆ మిశ్రమాన్ని ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసేసుకోండి. అలాగే చింతపండు కొంచెం, కారం టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా రుచికి సరిపడినంత వేసుకోండి. వేసుకుని ఆ మిశ్రమాన్ని మిక్సీ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. మరి అంత మెత్తగా అవసరం లేదు, కచ్చబిచ్చగా సరిపోతుంది. కాకరకాయ ముక్కలు అన్నవి రౌండ్గా కట్ చేసుకోండి, కొంచెం పెద్దగా లావుగా. అలా అయితేనే కొంచెం కాకరకాయ ఫ్రై అన్నది బాగుంటుంది అనమాట. అందులో ఎక్కలు తీసేసి వాటర్ వేసి, వాటర్లో పసుపు ఉప్పు వేసి ఒక అరగంట సేపు దాన్ని పక్కన పెట్టేసేయండి. అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అన్నవి ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నప్పుడు అవి గోల్డెన్ ఇష్లో రావాలన్నమాట, గోల్డ్ కలర్లో రావాలి. చూసారు కదా, ఈ విధంగా రావాలన్నమాట, నేను చూపిస్తున్న విధంగా. లోపల కూడా ఫ్రై అయింది, బయట కూడా ఫ్రై అయిందనమాట. మీరు కూడా ఇలాగే చేసుకోండి, మీకు కూడా ఇలాగే వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఫ్రై చేసిన కాకరకాయల్లో ఇలా స్టఫ్ చేయాలన్నమాట. మొత్తం అంతా అవసరం లేదు, అన్నిటికీ ఇలా స్టఫ్ చేయండి, అంతే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నిటిలోని పెట్టేశాను నేను కాకరకాయ ఉల్లికారం అన్నది. ఇంకా మిగిలిపోతుంది, మిగిలింది పక్కన పెట్టేసుకోండి, అది తర్వాత ఫ్రైలో వేసేసుకుందాం మనం. అలాగే అదే పెనంలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మనం మిశ్రమం పెట్టుకున్న కాకరకాయ ఉల్లికారాన్ని అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలాగ అన్నీ ఫ్రై చేసేసుకోవాలి.
చూసారు కదా, అన్నీ వేసేసుకోవాలి. అలాగే లాస్ట్లో మిగిలిపోయిన ఉల్లిపాయ కారాన్ని కూడా అలా వేసేసుకొని దాన్ని కలిపేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్ అన్నమాట. కలుపుకోండి అటు ఇటు, ఎందుకంటే అడుగు పట్టేస్తే అంత మంచి రుచి రాదన్నమాట. కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. చూసారు కదా, రెడ్డిష్లో వచ్చింది ఇది, రెడ్ కలర్ టైప్లో, మెరూన్ కలర్లో. చూసారు కదా, అంతేనండి, అయిపోయింది. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.